తెలంగాణ అభివృద్ధికి శిఖరమోలె నిలిచావు. నీళ్లు ప్రాజెక్టులెన్నో కొత్త ప్రాణమిచ్చి పడవైన కాలువలో కొత్త రూపు తెచ్చినావు. ఇరిగేషన్ ఎన్నో మంజూరు. బాల్కొండ అభివృద్ధికి చిరునామా నిలిచినాది. ఏ ఊరెళ్ళిన రోడ్డు స్వాగతమని పిలిచినాయి. రోడ్లెంట వెన్నెలోలే వీధి లైట్లు మెరిసినాయి. చీకటి మా బతుకులకు చిరుదీపమైనావు. ఉదయించే సూర్యుడా బాల్కొండ బాలుడా, సంక్షేమమే నీ సమరం, అలుపెరుగని నీ పయనం. ఊరువాడ కదిలినదయ్యో వేముల ప్రశాంతన్న, ఉప్పెనోలే ఉరికి వచ్చెనా వేముల ప్రశాంతన్న, నీ గెలుపే మా గెలుపంటూ.
తెలంగాణ నేల మీద వెళ్దాము అభివృద్ధి చేద్దాము.
మీ ఆడోళ్ళు దేం తాగుతారు?
మొత్తం
పిల్ల పిల్ల నాకు అర్థం కాదు.
పోతలేరు.
చూడు, మన సక్సెస్ ఇది, సక్సెస్ మంచిగా ఉన్నది. దుంకున్నారు. క్వాలిటీ వస్తుంది మంచిగా.
మచ్చలేని నాయకుడయ్యో వేముల ప్రశాంతన్న, జనం మెచ్చ సేవకుడయ్యో వేముల ప్రశాంతన్న. కారు గుర్తు కోటయ్య కదిలినారు ఊరు జనం, కారు గుర్తు కోటయ్య కదిలినారు ఊరు జనం. నీ గెలుపును ఆపడం కుదరదు ఇంకెవరి తరం. కొండకు బలము నీవేలే వేముల ప్రశాంతన్న, బరాబరు గెలుపు నీదేలే వేముల ప్రశాంతన్న. పేదింటి గడపల్లో వెలుగులై మెరిసినావు, వేదనలు తీర్చేటి
చదివినాడు రామక, జనం మేలు కోరినాడు రామక, చదివినాడు రామక.
కేసీఆర్ గారి నాయకత్వం. ఈరోజు బెజ్జోరా గ్రామంకి విచ్చేసినటువంటి మన అన్న, మా దైవ సామాన్లు అన్నగారికి నమస్కారాలు తెలియజేస్తూ, ఇంతటి ఘన స్వాగతం పలికిన మా మహిళలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ వారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇలా బెజ్జోరాకు మహిళలు ఎప్పటి నుంచో అడుగుతున్న ప్రశాంతన్న రావాలా రావాలా అని ఇలా తరుణం వచ్చింది. ఇలా మనకు బెజ్జోరాకు ప్రశాంతన్న వచ్చింది. ఇలా ఎలక్షన్లో ఇలా బెజ్జోరాకు వచ్చినందుకు ఇలా బెజ్జోరాకు కొన్ని సమస్యలు ఉన్నాయన్న, మీ ద్వారా మా బెజ్జోరం సమస్యలు చెప్పాలనుకుంటున్నాం. ఒకటే అన్న, మాకు వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉందన్న గుట్ట పైన చాలా సంవత్సరాల నుంచి ఒక తోలేని రోడ్ లేదు దానికి. కాబట్టి మీరు మా ఆయన దయచేసి మా బెజ్జోర ప్రజలు దయచేసి ఒక గుట్ట మీకు తోవ చేయాల్సిందిగా ఈ వేదిక ద్వారా కోరుతున్నానన్న. అదేవిధంగా మా ఎస్సీ వాళ్లకు అటు శ్మశాన వాటిక పోవడానికి తోవలేదన్న. వాళ్ళ గుట్ట సైడ్ నుంచి వాళ్ళకు బీటీ రోడ్ అయినా సరే సీసీ రోడ్ అయినా సరే శాంక్షన్ చేయాల్సిందిగా కోరుతున్నానన్న. అదేవిధంగా ఒకటి మా రాయుడు కాలనీ వాళ్ళకు కూడా ఎవరైనా చనిపోతే అటు పోవడానికి చాలా ఇబ్బందిగా ఉన్నదన్న. ఆ రాయుడు కాలనీ వాళ్ళకు అటు ఎల్లమ్మ కాడికి ఒక తోవ ఒకటి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందన్న. అది కూడా మీ మా ఆయన తల చేసి మా ప్రజల మీద కొంచెం కరుణ చూపించి ఒక రోడ్డు కూడా శాంక్షన్ చేయాల్సిందిగా కోరుచున్నామన్న. ఇవన్నీ కొంచెం మా ఆయన దయచేసి కొంచెం చేయాల్సిందిగా అన్నగారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. తెలియజేసుకోవాల్సి ఏంటంటే ఇలా బెజ్జారంలో ఒక 7 కుల సంఘాలు ఇలా ఏకగ్రీవ తీర్మానాలు చేస్తున్నాయి ప్రశాంతన కోసం. రేపు పొద్దున వచ్చే ఎలక్షన్లలో ఏకగ్రీవంగా ప్రశాంతనకు ఓటేసి మా సంఘాలన్నీ తీర్మానం చేస్తున్నాయి. అందులో ఒకటి యాదవ సంఘం ఒకటి, సుమారు 55 కుటుంబ సభ్యులు 150 మంది ఓటర్స్ ఉంటారు. వాళ్ళు ఏకగ్రీవ తీర్మానం చేస్తున్నారు. అదేవిధంగా ఇంకోటి కుమ్మరి సంఘం అన్న, వాళ్ళు కూడా మీకు ఏకగ్రీవ తీర్మానం చేస్తున్నారు. వాళ్ళు కూడా 45 మంది కుటుంబ సంఘ సభ్యులు దగ్గర దగ్గర 120 మంది వాళ్ళు కూడా ఏకగ్రీవంగా ప్రశాంతానికి వచ్చే ఎలక్షన్లో బంపర్ మెజారిటీతో గెలిపిద్దామని వాళ్ళు కూడా తీర్మానం చేశారు. అదేవిధంగా గూళ్ళ సంఘం వాళ్ళు కూడా అన్న, వాళ్ళు 30 కుటుంబాలు సుమారు 90 నుంచి 100 సభ్యులు ఉంటారన్న. వాళ్ళు కూడా వచ్చే ఎలక్షన్లో మీకు ఏకగ్రీవంగా అందరు కుటుంబ సభ్యులతో సహా అందరు మీకు ఏకగ్రీవ తీర్మానం చేసి కారు గుర్తుకు ఓటేసి బీఆర్ఎస్ గెలిపించాలని కంకణం కట్టుకున్నారు. అదేవిధంగా రజక సంఘం అన్న, రజక సంఘ సభ్యులు 20 మంది అన్న, వాళ్ళు కూడా ఏకగ్రీవ తీర్మానం చేసిరన్న. వాళ్ళు సుమారు 60 సభ్యులు అన్న, వాళ్ళు కూడా ఏకగ్రీవ తీర్మానం చేసిరన్న. అదేవిధంగా.
వేదిక మీద ఉన్నటువంటి బెజ్జోరా గ్రామ సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, గ్రామ పార్టీ అధ్యక్షులకి, ఇతర ప్రజాప్రతినిధులకు, టిఆర్ఎస్ పార్టీ నాయకులకు, వేదిక కింద ఉన్నటువంటి ఉండని ఉన్న గ్రామ ప్రజలకు, బెజ్జోరా గ్రామంలో నుండి వచ్చినటువంటి అన్ని కుల సంఘాల సభ్యులకు, బెజ్జోరా గ్రామ యువకులకు, అందరికంటే ముఖ్యంగా బోనాలు నెత్తి మీద పెట్టుకొని నాతో పాటు ఇక్కడికి నడుచుకుంటూ వచ్చినటువంటి నా ప్రతి ఒక్క అక్కకు, చెల్లెకు, తల్లికి అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మీ అందరి యొక్క ఆశీర్వాదము, దీవెనలు తీసుకోవటానికి ఇవాళ బెజ్జోరా గ్రామంలో మీ ముందు నిలబడ్డా అని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తా ఉన్నా. 10 సంవత్సరాలుగా ఆ భగవంతుడు నాకు ఇచ్చిన శక్తి మేరకు బెజ్జోరా గ్రామంకి కావచ్చు, అట్లాగే భీమ్గల్ మండలానికి కావచ్చు, నియోజకవర్గానికి కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దయతోటి ఇవాళ బెజ్జోరా గ్రామంలో అక్షరాల 51 కోట్ల 81 లక్షల రూపాయల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తా ఉన్నా. అయినా సరే ఇంకా పనులు ఉంటూనే ఉంటాయి. ఇప్పటికైతే ఈ మీరు అడిగిన అన్ని పనులను కూడా చేసే ప్రయత్నమే చేసిన, ఏది కూడా వదిలిపెట్టలేదు అని నేను అనుకుంటా ఉన్నా. అన్నీ కూడా చేసుకున్నాం. అయినా సరే ఇంకా ఈ గ్రామంలో ఇంకా కొందరికి పెన్షన్లు కావాలని ఉంటుంది. అది ముఖ్యంగా కొత్తగా బీడీలు చేసేవాళ్ళు, వాళ్ళకి కొత్త పిఎఫ్ వచ్చింది, మాకు పెన్షన్ రావాలని అడిగితే మొన్న ముఖ్యమంత్రి గారికి వేల్పూర్ మీటింగ్లో చెప్పడం జరిగింది. ఆయన ఒప్పుకున్నారు. ఇప్పుడు మళ్ళీ మన ప్రభుత్వం రాగానే ఇమీడియట్గా కొత్త బీడీ, కొత్త పాత ఎవరికైనా సరే పిఎఫ్ ఉంటే చాలు బీడీ పెన్షన్లు ఇచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. కొందరు 57 సంవత్సరాలు నిండిన వారు, అట్లాగే పరిధి చనిపోయిన నా అక్కా చెల్లెళ్ళు కొంతమంది తట్టుబడ్డారు, కొంత మిగిలి ఉన్నారు. వాళ్ళకు కూడా ఇమీడియట్గా ప్రభుత్వం రాగానే మళ్ళీ ఎన్నికలు అయిపోగానే వాళ్ళకు కూడా ఇప్పించే ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. అట్లనే ఒక రెండోది, బియ్యం కార్డులు కొందరు తట్టుబడి ఉంటారు. అంటే బియ్యం కార్డులు ఇచ్చినాము, కానీ కుటుంబం పెరిగింది, కొడుకులకు పెళ్లిళ్ళైనాయి, కోడళ్ళు వచ్చిర్రు, వాళ్ళకి సపరేట్ కావాలన్న కోరికున్నది. కాబట్టి అట్లా కొన్ని పేర్లు వాళ్ళ మీద మార్చే అవసరం ఉన్నది. ఇంకొకటి, దుబాయ్కి, మస్కట్కు పోయినారు, వేరే దేశాలకు పోయినారు, గల్ఫ్ దేశాలకు. ఆ పోయిన వాళ్ళు పోయిన తర్వాత వీళ్ళు ఇక్కడ పేర్లు తీసేస్తారు మన అధికారులు, రూల్స్ అట్లున్నాయి. ఆ రూల్స్ని కూడా మార్చాలనే చూస్తున్నాం. తీసేసినాక మళ్ళీ వాళ్ళు 2 సంవత్సరాలకో 3 సంవత్సరాలకో ఇక్కడనే వచ్చి ఉంటామంటే వాళ్ళ పేరు ఉంటలేదు. వాళ్ళ పేరు కూడా ఎక్కించి కొన్ని కార్డులు పుట్టియాల్సి ఉన్నది. ఇట్లా ఈ 2 రకాల బియ్యం కార్డులు పుట్టియాల్సి ఉన్నది. తప్పకుండా ఎలక్షన్ల తర్వాత ఫస్ట్ చేసే పని అదే అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. అట్లనే కొద్దిగా ప్లాట్లు ఉండి ఇల్లు లేని వారికి మేము ఇల్లు కట్టుకుంటాము అంటే వాళ్ళ గృహలక్ష్మి కింద 3 లక్షల రూపాయలు మంజూరు చేసే కార్యక్రమం ఒకటి ఉన్నది. ఆ కార్యక్రమం కింద ఇదివరకే నేను బెజ్జోరా గ్రామంలో 59 మందికి మంజూరు చేసినాం. 60-62 మంది అప్లై చేసుకున్నారు కావాలని. అప్లై చేసుకున్న అందరికి కూడా దాదాపుగా మంజూరు చేసినామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. తప్పకుండా ఆ గుడిని కూడా మంచిగా చేయించే పని చేస్తా అని చెప్పి ఆ అమ్మవారి ఆశీస్సులు ఉంటే అన్నీ అవుతాయి, ఏది కూడా ఆగది. అమ్మవారి దయ ఆమెనే చేయించుకుంటుంది, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు, అవన్నీ కూడా అవుతాయని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అట్లనే అంటే నేను ముచ్చుకు కూడా పోవాలి కాబట్టి కొంచెం తొందర తొందరగా మాట్లాడుతున్నా, ఏమనుకోకూర్రి. అట్లనే ఇవాళ మీ అందరు ఇంతమంది వచ్చినారు, ఎన్నికలు వచ్చినాయి, రేపు వేరే పార్టీ వాళ్ళు కూడా వస్తారు, వస్తే కూడా వస్తారు ఇంతమంది, ఇంతమందో తక్కువ మందో వస్తారు, ఇక మంది అయితే వస్తారు. ఇవాళ నా పాట నేను వాడతా, రేపు వాళ్ళ పాటలు కూడా వాళ్ళు వాడతారు, చెప్పుకుంటారు. మీకు ఎవరి పాట నచ్చితే వాళ్ళని ఆశీర్వదిస్తారు. ఇవాళ నా పాట నేను వాడుకోవడానికి వచ్చిన. ఏంటంటే రేపు వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు కొత్త వాళ్ళు కాదు, కాంగ్రెస్ పార్టీ కొత్తగా కాదు, బీజేపీ టీడీపీ పార్టీలు కొత్తగా కాదు. నాకంటే 10 ఏళ్ళ మొదలు వాళ్ళే ఉన్నారు, ఇక్కడ వాళ్ళే ఉండ్రి. కాంగ్రెస్ పార్టీ 50 సంవత్సరాలు ఉండే, బీజేపీ టీడీపీ పొత్తులో 20 ఏళ్ళు ఉండ్రి, వాళ్ళే పాలించారు. నేను ఒకటే మిమ్మల్ని మనవి చేస్తున్నా, నేను కేసీఆర్ రాకున్న మొదలు బెజ్జోరలో నా అక్కా చెల్లెళ్ళకు ఒక బిందెడు మంచినీళ్ళు కావాలంటే ఏముండే పరిస్థితి, ఎక్కడికి పోవాల్సి వస్తుండే. బోర్లు ఉన్నోళ్ళు సరే బోర్ నీళ్ళు తాగుతున్నారు ఇంట్లోనే కొట్టుకొని, బోరు లేని ఇంటోళ్ళు ఏం చేస్తుండ్రు? సందు చివర్లో నల్లన్న ఉండాలి, ఆ నల్లకాడ బిందెలు పెట్టుకోవాలి, సందు చివర్లో హ్యాండ్ బోర్ ఉండాలి, హ్యాండ్ బోర్ కాడ బిందెలు పెట్టుకోవాలి, లైన్లో పెట్టుకొని మళ్ళీ నేను ముందంటే నేను ముందని కొట్లాడుకొని పొద్దుగాలో గంట 2 గంటలు దానికే పోతుండే, నీళ్లు తెచ్చుకున్నాడికే పోతుండే. అవునా కాదా? కాదా? మరి నాకు తెలియదు నిజంగానే బెజవాడలో ఎంతకు మంచిగా ఉండేనే ఎట్లా? ఏంది ఆ రోజు వాళ్ళు మంచినీళ్ళు ఇవ్వలేదు, ఆ రోజు వాళ్ళు కరెంట్ ఇవ్వలేదు, ఆ రోజు వాళ్ళు మీ సందులలో సీసీ రోడ్డు పోయలేదు. ఇవాళ కేసీఆర్ వచ్చినాకనే, నేను వచ్చినాకనే మీకు మంచినీళ్ళు వచ్చినాయి, ఇంట్లోకి వచ్చినాయి, ఇంట్లోకి నల్లా పెట్టి మంచినీళ్ళు వచ్చినాయి, కరెంటు కడుపు నిండా ఉన్నది. ఇంతకుముందు బెజ్జోరలో 3 గంటలు ఇస్తే సిద్ధపల్లిలో మళ్ళా పొద్దుగాల 3 గంటలు 3 ఊర్లకు పంచుదురు. బెజ్జోరలో 3 గంటలు, సిద్ధపూర్లో 3 గంటలు, పల్లికొండకు 3 గంటలు ఇట్లా పంచుదురు. మిగతా కరెంట్ లేని టైంలో ఇక గిట్లనే గిట్లనే వాకిట్లా కూర్చుందరు అందరం. ఇప్పుడు అట్లున్న పరిస్థితి. 24 గంటలు ఫ్యాన్ నడుస్తున్నది, 24 గంటలు టీవీ నడుస్తున్నది, టీవీ సీరియల్ చూస్తున్నాం, మంచిగా చూసుకుంటా అన్నం తింటున్నాం, చూసుకుంటా బీడీలు చేసుకుంటున్నాం. అవునా కాదా? మరి కరెంట్ ఇచ్చినోడు గొప్పోడా, కరెంట్ ఊడవీకినోడు గొప్పోడా? కేసీఆర్ ఏమో కరెంట్ ఇచ్చే, వాడేమో ఊడబీకే కరెంట్ అంతా. ఎవరు గొప్ప, ఎవరికి వేయాలి ఓటు? అంతే కదా. ఓటు అనేది ఏంది? ఓటు అనేది రాగానే, ఓటు రాగానే ఆగమాగం అయిపోయి ఇక వాడు పిలుస్తాడు, వీడు పిలుస్తాడు, ఇటు పోదాం అటు పోదాం. సరే అయితే కానీ పోతే పొంది, కానీ ఆ వేసేటప్పుడు మాత్రం ఆలోచన చేయాలి. నేను రాకున్న మొదలు, కేసీఆర్ రాకున్న మొదలు మీ గ్రామంలో 250 మందికి పెన్షన్లు ఇద్దరు, అది కూడా 200 రూపాయలు చొప్పున ఇద్దరు. 250 మందికే 200 రూపాయలు ఇద్దరు. ఇప్పుడు నేను కేసీఆర్ వచ్చినాక 700 మందికి 2000 రూపాయలు చొప్పున ఇస్తున్నా. అయినా మళ్ళీ ఇప్పుడు కొత్త బీడీఓలు ఒక 50 మంది 60 మందో, ఇంకోళ్ళు ఒక 50 60, ఇంకో 100 మంది కలుతారు. ఇప్పుడు దీంట్లో 700 పోయి ఇప్పుడు 800 మంది అవుతారు. ఇప్పుడు వాళ్ళు ఇచ్చింది 200 మందికి 200 మందికి 200 రూపాయలు ఇచ్చినోడు గొప్పనా, 700 మందికి 2000 రూపాయలు ఇచ్చినోడు గొప్పనా? ఎవరు కోటేయాలి మనం? అంతే కదా. అట్లా కళ్యాణ లక్ష్మి ఆడబిడ్డ పెళ్ళైతే 1,00,000 రూపాయలు ఇలా కేసీఆర్ పంపిస్తున్నాడు. ఈ ఊర్లో 94 మందికి పంపించిండు. అప్పుడు వచ్చినాయా కాంగ్రెస్ బీజేపీ పార్టీలు వీళ్ళు ఉన్నప్పుడు? ఒక్కళ్ళకన్నా కళ్యాణ లక్ష్మి వచ్చిందా? అట్లనే మీరు ఆసుపత్రులు పోతే మీ ఖర్చులేనాయంటే మీరు అప్లికేషన్ ఇస్తే నా వేల్పూర్కి వచ్చి నేను ముఖ్యమంత్రి దగ్గరికి పోయి ఎంతో కొంత ఇప్పించే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఈ ఊర్లో 50 మందికి 25 లక్షల రూపాయలు ఇప్పించిన నేను. 50 మందికి 25 లక్షల రూపాయలు అంటే ఆవరేజ్ 50-50 వేలు, ఒకళ్ళ 30,000, ఒకళ్ళకి 60,000, ఇట్లా 50 మందికి ఇప్పించి. ఇంతకుముందు వచ్చిన 50 సీఎంఆర్ఎఫ్ చెక్కులు నేను లేనప్పుడు 50-70 ఏళ్ళల్లా. ఈ ఊర్లో రైతు బంధు 765 మందికి 6,77,00,000 రూపాయలు వచ్చినాయి రైతు బంధు. ఇంతకుముందు కొత్త నచ్చిందా రైతుకు? మరి ఎవరు రైతు బంధు ఇచ్చినోడు గొప్పనా, రైతు బంధు దుబారా అని అంటోడు గొప్పనా? వాళ్ళేమో దుబారా అంటున్నారు, ఇప్పుడు రైతు బంధు ఇచ్చుడు దుబారా అన్నట ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటున్నాడు. 14 మంది దురదృష్టవశాత్తు రైతులు చనిపోతే ఒక్కొక్కరికి 5 లక్షల చొప్పున 70 లక్షల రూపాయలు వచ్చినాయి బెజ్జోరా గ్రామంలో. పట్టించుకున్నాడు ఎవడన్నా ఇంతకుముందు రైతు చనిపోతే ఒక్క రూపాయి వచ్చిందా? ఇట్లా ఒక్కటి కాదమ్మా, ఇట్లా ఇన్ని రకాలుగా కొత్తవి చేస్తా వచ్చిండు కేసీఆర్. ఇవాళ ఓట్లు అడగటానికి వచ్చే వాళ్ళు వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేయలే, ఏమీ చేయలే. ఇప్పుడు ఉన్న దగ్గర కూడా వాళ్ళు ఏమీ చేస్తలేరు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 4 దగ్గరలు ఉన్నారు ముఖ్యమంత్రులు, ఇక్కడ కేసీఆర్ ఒక్కడు ఉన్నట్టు. బీజేపీ పార్టీ వాళ్ళు 18 దగ్గర ఉన్నారు ముఖ్యమంత్రులు. నేను ఒకటే అడుగుతున్నా, ఇక్కడ కేసీఆర్ ఇస్తున్న 2000 పెన్షన్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, కేసీఆర్ కిట్టు కానీ, గురుకుల పాఠశాలల్లో మన పిల్లలు చాలా మంది చదువుతూ ఉంటారు. ఇప్పుడు బెజ్జోరాల నుంచి ఒక్కొక్క పిల్లగాడి మీద 1,00,000 రూపాయలు ఖర్చు పెడుతున్నాడు గురుకుల పాఠశాలల్లో కేసీఆర్. మీరే చూస్తున్నారు, మీ పిల్లలు మంచిగా బట్టలు ఎట్లా వేస్తున్నారు, ఇంగ్లీష్ ఎట్లా మాట్లాడుతున్నారు. ఆ స్కూల్ పోకున్న మొదలు ఎట్లుండే, ఇప్పుడు స్కూల్ పోయినాక ఎట్లున్నది. ఇంగ్లీష్ మీడియం విద్య, మంచి భోజనం, మన ఇంట్లోనే పెట్టాం అంత మంచి భోజనం, బట్టలు ఫ్రీ, బూట్లు ఫ్రీ, మంచిగా అట్లా పెడుతూ ఇవాళ చదువు చెప్పిస్తున్నాడు పేదవారికి. ఇక పేదలకు సంబంధించి 4 చెప్పిన, రైతులకు సంబంధించి రైతు బంధు 10,000 ఎకరాలు పెట్టుబడి, 24 గంటల కరెంటు, రైతు బీమా, ధాన్యం అంతా ప్రభుత్వమే కొని మీకు 10 రోజుల్లో పైసలేసుడు, మొత్తం ఎక్కడికక్కడ కాంటాలు పెట్టి వాళ్ళ కేసీఆర్ వడ్లు కొంటుండా లేదా, ఎక్కడికక్కడ మనకు బ్యాంకులలో డబ్బులు వస్తున్నాయి. ఇక రైతులకు సంబంధించిన ఈ 4, పేదలకు సంబంధించిన ఈ 4 కాంగ్రెస్ రాష్ట్రాల్లో 4 రాష్ట్రాల్లో ఎక్కడ కూడా లేవు. మనది మనకు నడనియ్యరు, ఇంటికైనా పెంటకైనా మన ఇంట్లోనే కావాలంటారు. అట్లా కేసీఆర్ ఇంటోడు, అందుకే అప్పుడు ఏం జరగలేదు, ఇప్పుడు అన్ని జరుగుతున్నాయి. ఇది డిఫరెన్స్. కాబట్టి ఇప్పుడు అన్ని వట్టి మాటలు చెప్తున్నారు, దయచేసి ఆలోచన చేయండి. అట్లనే ఈ గ్రామంలో జరిగినవి మరి నేను చాలా ఉన్నాయి, ఎన్నని చెప్పాలి, ఓ అమ్మో చాలా ఉన్నాయి. కప్పలవాగు చెక్ డ్యామ్ నిర్మాణము, కప్పలవాగుపై రోడ్ నిర్మాణము, బ్రిడ్జ్ నిర్మాణము, సబ్ స్టేషను 1,20,00,000 సీసీ రోడ్స్, మిషన్ భగీరథకు 91 లక్షలు, మిషన్ కాకతీయకు 54 లక్షలు, హెల్త్ సెంటర్కి 20 లక్షలు, బడిలో 16 లక్షలు, సిద్ధపల్లి చెరువుకు సైడ్ వాల్స్కు 15 వాళ్ళది వస్తుంది, శ్మశాన వాటికకు 12 లక్షలు, మహిళా భవనంకు 10 లక్షలు. ఇగో ఇన్ని గానం. ఈ మళ్ళా ఇప్పుడు అటు మధ్యలో వాగు మీద ఒక కాజ్వే కూడా మంజూరు చేసిన 2,60,00,000 రూపాయలతో చేసిన. ఇట్లా అన్ని మీరు ఎన్ని కుల సంఘాలు అడిగితే అన్ని కుల సంఘాలకు ఇచ్చిన, ఇంకా 1-2 ఇవ్వాలంటే కూడా ఇస్తా. అన్ని సూళ్ళ సంఘానికి ఇచ్చిన, మాదిగ సంఘానికి ఇచ్చిన, విశ్వబ్రాహ్మణ సంఘానికి ఇచ్చిన, మాల సంఘానికి ఇచ్చిన, భోజవాడ కమ్యూనిటీ హాల్, యాదవ సంఘం, కుమ్మరి సంఘం, మళ్ళా సూల సంఘం ఇంకోసారి, గంగపుత్ర సంఘం, రజక సంఘం, ముదిరాజ్ సంఘం, ఎస్సీ మాల సంఘం కూడా ఇంకోసారి. ఇగో ఇన్ని కుల సంఘాల భవనాలకు ఇచ్చిన. ఇక మీ కుల సంఘాల వాళ్ళందరూ కూడా మీ దయా నా ప్రాప్తం, మీరు అడిగితే అన్ని ఇచ్చిన. ఇగో ఇప్పుడు తీర్మానం చేసిర్రు. ఈ అందరు 7 సంఘాలు తీర్మానం చేసిన వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇట్లా బెజ్జోరలో అడిగినవన్నీ చేసినాం. ఈ అస్సలు ఉన్నది ఇప్పుడు కథ. నేను కేసీఆర్ గెలిచి ప్రభుత్వం ఏర్పడితే ఏర్పడుతుందా? ఏర్పడుతుందా అమ్మా? గెలుతామా? గెలుతామన్న వాళ్ళు చేయలేపుర్రమ్మా ఒకసారి. గెలుస్తామా? గెలుస్తాం, గెలుస్తాం. ఇప్పుడు రైతు బీమా ఎట్లయితే దురదృష్టవశాత్తు రైతు మరణిస్తే 5 లక్షల రూపాయలు రైతు బీమా పంపిస్తున్నాం. అట్లనే భూమి లేని కుటుంబంలో కూడా ఆ కుటుంబ పెద్ద చనిపోతే వాళ్ళ భార్య పిల్లల్ని ఆదుకోవటానికి వాళ్ళకు కూడా 5 లక్షల రూపాయలు కేసీఆర్ బీమా పంపిస్తాం. అంటే భూమి లేకున్నా సరే కుటుంబ పెద్ద చనిపోతే వాళ్ళ భార్య పిల్లల్ని ఆదుకోవటానికి 5 లక్షల రూపాయలు అన్ని కుటుంబాలకు పోతాయి. ఇక దురదృష్టవశాత్తు చనిపోవాలని కోరుకోం మనం. ఒకవేళ దురదృష్టవశాత్తు ఏ కుటుంబంలోనైనా సరే ఆ మొగైనా చనిపోతే 5 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి భార్యా పిల్లలకు పంపిస్తాం. ఇన్సూరెన్స్ చేసేస్తాం, అందరిది ఇన్సూరెన్స్ చేస్తాం. ఇగో ఇది మీకు కేసీఆర్ చెప్పండి, చాలా గొప్ప స్కీమ్ ఇది పేదల కోసం. ప్రపంచంలో ఎక్కడ కూడా ఇటువంటి స్కీమ్ లేదు. ఇది చేయబోతున్నామని చెప్పి మనం చేస్తా ఉన్నాం. కొన్ని ట్రీట్మెంట్లు చేసుకుంటున్నాం. ఆరోగ్యశ్రీ కార్డు కింద హార్ట్ ఆపరేషన్ కావచ్చు, పెద్ద పెద్ద ట్రీట్మెంట్లు జరుగుతున్నాయి. అయితే దాని పైసలు లిమిట్ తక్కువ ఉండే, ఇప్పుడు దాని పైసలు లిమిట్ 15 లక్షల రూపాయలు చేసుకుంటున్నాం ఇప్పుడు రాబోయే ప్రభుత్వంలో. అంటే పేదలకు ఒక్క రూపాయి కూడా పడకుండా అన్ని ట్రీట్మెంట్లు దాంట్లోనే జరిగే ఏర్పాటు. ఆరోగ్యశ్రీ కార్డు కింద ఏ ఏ ట్రీట్మెంట్లు అయితే ఉన్నాయో అవిటికి 15 లక్షల రూపాయల దానిక ప్రభుత్వమే కడుతుంది. ఇది రెండోది. మూడోది, ఏ ఇంటికైతే పెన్షను రైతు బంధు పోదో, అంటే ఏ ఇంటికైతే ప్రభుత్వం నుంచి ఏం సాయం పోతలేదో ఆ ఇంట్లో ఉన్న మహిళకి 3,000 రూపాయలు సౌభాగ్యలక్ష్మి కింద వస్తాయి. సౌభాగ్యలక్ష్మి అర్థం కాలేదు, సపోర్ట్ రాలే అర్థం. నాలుగోది సిలిండర్. ఇప్పుడు సిలిండర్ ఎంత ఉన్నది?
1200 రూపాయలు. మహానుభావుడు నరేంద్ర మోడీ ఎక్కినప్పుడు 400 ఉండే 1200 చేసిండు. అది వాళ్ళ చేయిలో ఉంటుంది, మన చేయిలో ఉండదు. సిలిండరు, డీజిల్, పెట్రోల్ వాళ్ళ చేయిలో ఉంటుంది. ఆ మూడు కూడా పెంచిర్రు, మంచిగా పాపం పెంచినట్టు పెంచిర్రు. సరే, ఇప్పుడు ఏమంటున్నాడు కేసీఆర్ అంటే, మనం ఏం చేయలేం కాబట్టి, దాని ధరని మనం ఏం చేయలేం కాబట్టి మనం 400 రూపాయలే కట్టాలి, మిగతా 800 కేసీఆర్ నరేంద్ర మోడీ కడతాడు మన తరపున. వచ్చే ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వమే 800 కడుతుంది కేంద్రానికి. సప్పట్లే లేవు, అర్థం కాలేదు ఎందుకంటే ఏ 8 కొట్టా నిద్రపోతా, సీరియల్ చూసుకుంటా 11, 12 దాకా ఉంటారు, నాకు తెలియదా? ఐదోది ఇవాళ కంట్రోల్ బియ్యం. కంట్రోల్ బియ్యం ఏం తెచ్చుకుంటున్నాం? దొడ్డు బియ్యం తెచ్చుకుంటున్నాం. కొందరు తినేటోళ్ళు తింటున్నారు, కొందరు సాటుకు అమ్ముకుంటున్నారు. ఈ సాటుకు అమ్ముకునే విషయం కేసీఆర్ తెలిసింది. తెలిసిగా సాటుకు అమ్ముకొని మళ్ళీ దాంట్లో కొన్ని పైసలు వేసుకొని సన్న బియ్యం కొంటున్నారు వీళ్ళు పోయి. అట్లా వద్దని ఇప్పటి నుంచి ఇప్పుడు మన ప్రభుత్వం రాగానే కంట్రోల్ బియ్యంలా సన్న బియ్యమే సప్లై, ఇక దొడ్డు బియ్యం లేదు. ఇక మందికి పెన్షన్ ఇస్తున్నాం ఈ ఊర్లో, ఇంకో 100 మంది అవుతారు కొత్త వాళ్ళు, 800 మంది అవుతారు. వీళ్ళకి ఇప్పుడు 2000 రూపాయలు పెన్షన్ వస్తున్నది. దాన్ని మనం గెలవంగానే మొదటి సంవత్సరమే 3000 రూపాయలు చేస్తాం పెన్షన్ అందరికీ, వృద్ధులకు, బీడీలు చేసే అక్కా చెల్లెళ్లకు, భర్త చనిపోయిన వాళ్లకు, 57 నిండిన వాళ్ళకి, కొత్త పిఎఫ్ వాళ్ళకి, ఒంటరి మహిళలకి, కొత్త పిఎఫ్ వాళ్ళని కలుపుకోనే ఇక పెరిగిందే వస్తుంది. ఇక 2000 ఇమీడియట్గా 3000 చేస్తాం. సప్పట్లు వస్తలేవంటే కాంగ్రెస్ ఆయన వచ్చిండా? నిన్న వచ్చిండా? కాంగ్రెస్ వాళ్ళు వచ్చిపోయిర్రా? ఆయన ఎక్క చెప్పిండు ఇటు తక్క చెప్తుండే ఏందని చూస్తున్నారు మీరు. అయితే కేసీఆర్ అట్లా కాదని చెప్పాడు, ఓ పద్ధతి ప్రకారం పెంచుతాం. ఇప్పుడు ఏం చేస్తామంటే 2000 పెన్షన్ని ఫస్ట్ సంవత్సరం 3000 చేస్తాం గెలిచినాక. తర్వాత రెండో సంవత్సరం నుంచి 500 500 పెంచుకుంటా పోతాం. రెండో సంవత్సరం 3500, మూడో సంవత్సరం 4000, నాలుగో సంవత్సరం 4500, ఐదో సంవత్సరం 5000 రూపాయలు అవుతుంది పెన్షన్. ఇట్లా పద్ధతి ప్రకారం పెంచుకుంటా పోతాం. కేసీఆర్ ఎప్పుడైనా అంతే, 200 అన్నప్పుడు 1000 అన్నాడు ఇచ్చిండు, 1000 అయినాక మళ్ళీ గెలిపిరు 2000 అన్నాడు ఇచ్చిండు, మళ్ళీ ఇప్పుడు 2000 3000 ఇస్తా అంటున్నాడు, మళ్ళీ 500-500 పెంచుతా అంటున్నాడు, 5000 దానికి పోతాడు. ఇప్పట్లో కన్నా సపోర్ట్ కొట్టురు దయచేసి. ఇంకోటి రైతు బంధు, ఇప్పుడు చెప్పినవన్నీ పేదల కోసం, ఇప్పుడు చెప్పేది రైతు బంధు. రైతు బంధు రైతుల కోసం ఇప్పుడు ఫస్ట్ 8000 ఇచ్చిండు ఎకరానికి, తర్వాత 10,000 చేసిండు. మళ్ళా ఇప్పుడు గెలంగానే 12,000 ఎకరం చేస్తాం. 12,000 రూపాయలు సంవత్సరానికి ఎకరంకు 12,000 ఇస్తాం పెట్టుబడి సాయం. అది మళ్ళా రెండో సంవత్సరం 13,000, మూడో సంవత్సరం 14,000, నాలుగో సంవత్సరం 15,000, ఐదో సంవత్సరం 16,000 రూపాయలు ఇస్తాం.
ఇట్లా గ్రాడ్యువల్గా పెంచుకుంటూ పోతాం. ఒకవేళ 5 ఏళ్ల నాటికి ఇప్పుడు పెన్షన్ 2000 3000 అయ్యి మళ్ళా పెరుక్కుంటే 5000 కాలేదనుకో, నన్ను ఊర్లోకి రానియకూరి మళ్ళీ నేను మైక్ పట్టుకొని వచ్చినప్పుడు. అట్లనే రైతు బంధు కూడా 10,000 12,000 అయ్యి 16,000 దాకా పెరగలేదు అనుకోని ట్రాక్టర్లు అడ్డం పెట్టుర్రు బెజ్జోరలకు, నన్ను ఊర్లోకి రానియకూరు. 5 ఏళ్ళ మంచి మెజార్టీతో గెలిపింది. ఈ పనులన్నీ కూడా నేను చేసి పెడతా అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. అట్లా ఎవ్వరు కూడా దాని మీద అనుమానాలు పెట్టుకోకూడదు, అంత మంచిగానే జరుగుతుంది. మరొకసారి మీ ప్రేమ ఆశీర్వాదాలు నాకు ఇచ్చి కారు గుర్తు కోటేసి నన్ను మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్. కారు గుర్తుకే, కారు గుర్తుకే.